భక్తిదేవరాయ ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల అంటే మాఘమాసం యొక్క మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. జనవరి 29వ తారీఖు, జనవరి 29 అమావాస్య 29 నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు మాఘమాసం మొదలవుతుంది. ఈ మాఘమాసం చాలా విశిష్టమైనది. ఈ చాలా పుణ్యకార్యాలు చేసుకోవడానికి, వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి, ఇంకా నోములు వ్రతాలు ఏవైనా చేసుకోవడానికి మాఘమాసం చాలా మంచిది. ఈ మాఘమాసంలో వచ్చే శివరాత్రి నాడు కొత్తగా నోములు పట్టాలి అనుకున్న వారందరూ కూడా, స్త్రీలందరూ కొత్తగా నోములు పడతారు. ఈ మాఘమాసం విశిష్టత ఏమిటంటే సూర్య భగవానుడి ఆరాధన. ఈ మాఘమాసంలో పూర్తిగా అన్ని ఆదివారాలు కూడా చాలా విశిష్టమైనవి. ఈ ఆదివారాలు సూర్య భగవాన్ ఆరాధన మనకి చాలా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్య భగవానుడు ఆరోగ్యానికి ప్రదాత. అందువల్ల ఈ మాఘపాదివారాలు పాలు పొంగించి ఆవు పిడకలు తీసుకొచ్చి మనం ఇప్పుడు ఇదివరకైతే దానిలాగా వేసి తాటలో పెట్టేవారు. ఇప్పుడు పిడకలు దొరికిన వాళ్ళు పిడకలు, లేదంటే కుంపటి మీద నిప్పులేసి దాని మీద పిడకలు పెట్టి పాలు, మా చిన్నతనంలో మా అమ్మ వాళ్ళందరూ అలాగ పరమాన్నం చేసేవారు. ఆ పరమాన్నం కూడా గరిటెతో కలపకుండా చెరుకు గడతో కలుపుతూ పరమాన్నం చేసేవారు. ఇప్పుడు దొరికినంత వరకు చేయగలుగుతున్నారు. లేకపోయినా ఆవు పాలతో పరమాన్నం చేసి ఆ సూర్య భగవానుడికి నివేదన చేయడం వల్ల ఆయురారోగ్యాలు అందరికీ లభిస్తాయి. మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవమే సూర్య భగవానుడు. ఆయన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ ఇస్తాడు. ఏ గ్రహం బాగుండాలన్నా ముందు సూర్యుడు బాగుండాలి. నవగ్రహాల్లోనూ సూర్య భగవానుడు మనకి మన జాతకంలో బాగుంటే అన్ని రకాల సౌకర్యాలు మనకి లభించుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఈ మాఘమాసం జనవరి 29 నుంచి మొదలయ్యి ఫిబ్రవరి 28 వరకు ఉంటుంది. ఈ మాఘమాసంలో 4 ఆదివారాలు మాఘపాదివారాలు అంటారు. అట్లాగే 4వ తారీఖున రథసప్తమి. ఈ రోజుని విశేషంగా సూర్యభగవాన్ని ప్రార్థించి రథం చేసి తులసమ్మ దగ్గర ముగ్గులు పెట్టి రథం చేసి, చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యం పెట్టడం ఆచారంగా వస్తోంది. అట్లాగే ఈ మాఘమాసంలో 3వ తారీఖు అంటే 3/2/2025 వసంత పంచమి సరస్వతీదేవి పూజ చేయాలి. ఆ రోజు సాధ్యమైనంత వరకు తల్లిదండ్రులు పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించి తోచినంత నైవేద్యాలు పెట్టి పిల్లలకి పంచడం వల్ల సరస్వతి అనుగ్రహం పిల్లలకి కలిగి చదువు సంధ్యలు వారికి బాగా వస్తాయి. ఈ వసంత పంచమిని తల్లిదండ్రులు పిల్లల చేత పూజ చేయించడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ మాఘపాడ్యం నుంచి గుప్త నవరాత్రులు, శ్యామలా గుప్త నవరాత్రులు మొదలవుతున్నాయి. ఇవి జనవరి 30 నుండి మొదలయ్యి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు ఈ నవరాత్రులు చేయాలి. ఈ 9 రోజుల్లోనూ మనకి నవరాత్రుల్లో ఇది కూడా ఒక రకమైన నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో సరస్వతీదేవి పూజ ప్రాధాన్యంగా చెయ్యాలి. మాతంగి అష్టోత్తరం కానీ, శ్యామల అష్టోత్తరం కానీ, లేదా శ్యామల షోడశనామాలతో అర్చన కానీ, అదంతా రాకపోతే సరస్వతీదేవి అష్టోత్తరం కానీ, లేదా సరస్వతీదేవి సహస్రనామాలతో కానీ పూజ చేసి 9 రోజులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి పూజ, తల్లిదండ్రులు పూజ చేయడం వల్ల పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఈ 9 రోజులు కూడా ఈ శ్యామలా గుప్త నవరాత్రులు కూడా ఈ మాఘమాసంలో చెప్పుకోదగినటువంటి మంచి పండుగ. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది, చాలా విశిష్టమైనది మహాశివరాత్రి. అది ఫిబ్రవరి 26వ తారీఖుని మహాశివరాత్రి వచ్చింది. ఈ రోజు శివుడిని పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది. అన్ని దైవాల్లోకి శివ భగవానుడే ముఖ్యం. ఈయన్ని పూజ చేసి ఈయనకి అభిషేకం చేయడం వల్ల ఎటువంటి దోషాలున్న జాతకంలో అవన్నీ పూర్తిగా పోతాయి. శివ భగవానుడు సంకల్పించితే శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు. మనకి ఏది జరగాలన్నా శివుడి ఆజ్ఞ ఉండాలి. అందువల్ల శివపార్వతులు ఈ లోకానికి తల్లిదండ్రులు. శివపార్వతులను పూజించడం వల్ల, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల, భక్తితో ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి చేయడం వల్ల మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్న కష్ట నష్టాలన్నీ కూడా పోతాయి. అందువల్ల ఈ మహాశివరాత్రి నాడు పొద్దున్న ఉదయాన్నే లేచి గుడికి వెళ్ళి శివదర్శనం చేసుకుని, ఇంట్లో పూజ చేసుకుని, రోజంతా ఉపవాసం ఉండి రాత్రి ఎవరి ఆనవాయితీని బట్టి వారు పండ్లో ఫలాలో ఏదైనా తీసుకుని రాత్రి జాగరణ చేయడం వల్ల ఈ మహాశివరాత్రి పుణ్యదినం జరుగుతుంది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని మంచిగా జరుపుని శివుని కృపకు పాత్రలవుతారని ఆశిద్దాం.
తదుపరి వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. ముందుగా ఈ రాశిలో గ్రహస్థితి చూసుకుందాము. వృషభ రాశిని లగ్నంగా చేసుకుంటే లగ్నంలో గురువు ఉన్నారు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, రవి బుధులు మకరంలో, కుంభంలో శని, మీనంలో శుక్రరాహులు ఉన్నారు. ఈ రాశి వారికి ఈ మాసం అంతా మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలు చేసేవారికి ఎటువంటి ఇబ్బందులు లేవు, వారికి సుఖంగానే నడిచిపోతుంది. ఆస్తి బాగానే ఉంటుంది. స్త్రీలు విలువైన ఆభరణాలు, వెండి బంగారాలు, నూతన వస్తువులు, నూతన వస్త్రాలు కొంటారు. విద్యార్థులకి పోటీ పరీక్షలు రాసే విద్యార్థులందరికీ కూడా ఉత్తీర్ణత అనేటటువంటిది బాగా ఉంటుంది. విద్యార్థులకి ఈ మాసంలో శ్రమ, స్ట్రెస్, ఒత్తిడి తప్పకుండా ఉంటుంది. ఎందువలనంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి అనేది ఇంకా విద్యార్థులకి annual exams, year ending exams అని అవన్నీ చాలా ఉంటాయి కనుక విద్యార్థులకి స్ట్రెస్ అనేది ఈ 3 నెలలు తప్పకుండా ఉంటుంది. అందువల్ల విద్యార్థులు శ్రమ పడవలసిన అవసరం ఎంతైనా ఉంది. పోటీ పరీక్షలు, పోలీసు ఉద్యోగాల్లో పోటీ పరీక్షలకి రాస్తున్న వారికి మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంది. వారికి పోలీసు పరీక్షలు పోటీ పరీక్షలు ఉత్తీర్ణత సాధించి ఉద్యోగం పొందగలిగే అవకాశాలు ఈ మాసంలో బాగా కనబడుతున్నాయి. సంతానం విషయం చూస్తే సంతానం విషయంలో తల్లిదండ్రులకి ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానం బాగుంటుంది. వారు మంచిగా విద్యల్లో అభివృద్ధిలోకి వస్తారు, మంచి ఉద్యోగాల్లోకి వస్తారు. తల్లిదండ్రులకి సంతానం గురించిన చింత ఎటువంటి చింత ఉండదు. కుటుంబం సౌఖ్యం, కుటుంబంలో వారందరికీ సౌఖ్యం ఉంటుంది. అన్ని కుటుంబాల్లోనూ అందరూ చాలా సుఖంగా సంతోషంగా ఉండగలుగుతారు. కుటుంబం సౌఖ్యం ఉంటే సగం బాధ్యత తీరినట్టే, ఆనందంగా వ్యక్తులు పనిచేసుకోగలుగుతారు. అలాగే భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత అనేది ఈ మాసంలో బాగా కనబడుతోంది. అందువల్ల భార్యాభర్తలు మధ్య ఎటువంటి విభేదాలు రాకుండా ఉంటారు. వీరికి శుక్రగ్రహం వృషభ రాశికి శుక్రుడే అధిపతి. అలాగే శుక్రగ్రహం అనుకూలంగానే ఉంటుంది. అదేగాక ఈ రాశిలోనే గురువు ఉన్నారు కనుక లగ్నంలో గురువు ఉన్నారు అని అంటే చాలా మంచి జరుగుతుంది ఈ రాశి వారికి. వీరికి ఏ మాట్లాడికి వీరి మాటే మాట్లాడికి ఎదురుండదు. వీరు ఏం చెప్పినా కూడా అందరూ చాలా శ్రద్ధగా వింటారు, వీరి మాటను పాటిస్తారు, గౌరవిస్తారు. అలాగే వీరు ఈ మాసం మాఘమాసం అనేది శుభకార్యాల మాసం అని చెప్పొచ్చు. అందువల్ల ఈ మాసంలో పెళ్ళిళ్ళైనా నవములైనా ఏదైనా కూడా చాలా బాగా చేసుకోవచ్చు. పుష్యమాసం వెళ్ళిపోయి మాఘమాసం వచ్చింది అంటే పెళ్ళిళ్ళకి సీజన్ అని చెప్పవచ్చు. అదేవిధంగా శుభకార్యాలు చేయడానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశిలో వారు శుభకార్యాలు ఈ నెలలో బాగా చేయగలుగుతారు. వీళ్ళకి ఈ రాశి వారికి పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు జరిగి ఆ పరిచయాలు మంచి అభివృద్ధిని, మంచి పేరుని, సంఘంలో గౌరవ ప్రతిష్టల్ని తీసుకొస్తాయి. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి పరిష్కరించబడతాయి. ఎన్నాళ్ళ నుంచో నలుగుతున్న కోర్టు వ్యవహారాలన్నీ కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో తీరిపోయే అవకాశం ఉంటుంది. స్త్రీల నుంచి ఆదాయం వస్తుంది. ఈ రాశిలో పురుషులకి స్త్రీల నుంచి ఆదాయం వస్తుంది. అదేవిధంగా వీరు ఏ పని మొదలుపెట్టినా కూడా చాలా తొందరగా పని పూర్తి చేయగలుగుతారు. ఏ పని ఎక్కడా ఆగకుండా వీరికి చాలా బాగా జరుగుతుంది. అయితే ఇదంతా కూడా గోచారాన్ని బట్టే చెప్తాము. అదే జన్మజాతకంలో ఏదైనా గ్రహాలు ఇబ్బంది పెట్టినట్లయితే కొంతమందికి జన్మజాతకంలో ఇబ్బందులు తప్పవు. అదే గొంతు, నోరు, గొంతుకు సంబంధించిన సమస్యలు రావడము, మనసు నిగ్రహం కోల్పోవడము, కుజబుధులు అనుకూలత లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు. కుజుడి వల్ల ఇబ్బందులు అంటే కోపం, ప్రయాణాల్లో యాక్సిడెంట్లు జరగడం, లేదా దెబ్బలు తగలడం, లేదా బీపీ పెరగడం, ఇట్లాంటివన్నీ కుజుడి వల్ల జరుగుతాయి. అందువల్ల అందరికీ కాకుండా కొంతమందికి ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల వీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ మాసంలో ఆదివారాలు, మాఘమాసం కనుక మాఘపాదివారాలు పూజ చాలా ముఖ్యమైనది. సూర్యభగవానుని పూజించడం వల్ల ఆరోగ్యం దొరుకుతుంది. అందువల్ల ఈ రాశిలో వారు సూర్యభగవానుని ఆరాధించడము, ప్రతిరోజు ఉదయాన్నే లేచి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయ పారాయణం, కనీసం ఆదివారమైన ఆదిత్య హృదయ పారాయణ చేయడము, సూర్యభగవానుడికి రథసప్తమి రోజున 4వ తారీఖు రథసప్తమైంది, ఆ రోజు పరమాన్నం చేసి నైవేద్యం పెట్టడము, వీలైనప్పుడు మాఘపాది వారం పరమాన్నం చేసి సూర్యుని నైవేద్యం పెట్టడం వల్ల ఆయురారోగ్యాల్ని పొందగలుగుతారు. ఈ నెల 26వ తారీఖున మహాశివరాత్రి వచ్చింది. మహాశివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేయడము, ఓం నమ శివాయ పంచాక్షరి చేయడము చాలా మంచిది. 3వ తారీఖున పంచమి, వసంత పంచమి వచ్చింది. ఆ రోజు సరస్వతీదేవి పూజ చేయించిన తల్లిదండ్రులు పిల్లల పుస్తకాలు దేవుడి దగ్గర పెట్టి సరస్వతీదేవి పూజ చేయించడం వల్ల పిల్లలకి మంచి విద్యాబుద్ధులు దొరుకుతాయి. అందువల్ల ఈ రకమైన పరిహారాలు చేసుకుని ఈ మాసంలో వీరు అభివృద్ధిని పొందుతారని ఆశిద్దాం.